బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. hyderabad లోని jeedimetla గాజుల రామారంలో కాల్పుల కలకలం రేపింది. L N bar and restaurant cashier Akhilesh పై ఇద్దరు గుర్తు తెలియని వ్యక్తులు కాల్పులు జరిపారు. ముగ్గురు వ్యక్తులు బార్ వద్ద బైక్ల నుండి పెట్రోల్ దొంగిలించడానికి ప్రయత్నిస్తుండగా క్యాషియర్ అఖిలేష్ గుర్తించారు. అఖిలేష్ వారిని అడ్డుకోవడంతో గొడవ జరిగింది. ఈ నేపథ్యంలోనే కాల్పులు జరిగినట్లు తెలుస్తుంది. hyderabad లోని jeedimetla గాజుల రామారంలో కాల్పులు కలకలం రేపింది. L N bar and restaurant cashier Akhilesh పై ఇద్దరు గుర్తు తెలియని వ్యక్తులు కాల్పులు జరిపారు. ముగ్గురు వ్యక్తులు బార్ వద్ద బైక్ల నుండి పెట్రోల్ దొంగిలించడానికి యత్నిస్తుండగా క్యాషియర్ అఖిలేష్ గుర్తించారు. అఖిలేష్ వారిని అడ్డుకోవడంతో గొడవ జరిగింది. అయితే ఈ నేపథ్యంలోనే కాల్పులు జరిగినట్లు తెలుస్తుంది. hyderabad లోని jeedimetla గాజుల రామారంలో కాల్పులం కలకలం రేగింది. L N bar and restaurant cashier Akhilesh పై ఇద్దరు గుర్తు తెలియని వ్యక్తులు కాల్పులు జరిపారు. ముగ్గురు వ్యక్తులు బార్ వద్ద బైక్ల నుండి పెట్రోల్ దొంగిలి దొంగిలించడానికి యత్నిస్తుండగా క్యాషియర్ అఖిలేష్ గుర్తించారు. అఖిలేష్ వారిని అడ్డుకోవడంతో గొడవ జరిగింది. ఈ నేపథ్యంలోనే కాల్పులు జరిగినట్లు తెలుస్తోంది.
పర్సన్స్ వచ్చి కంప్లైంట్ ఇచ్చారు పోలీస్ స్టేషన్లో, తెలుసా మీకు అది? కొట్టినారు మమ్మల్ని అని. మిమ్మల్ని కూడా వినాలి కదా నేను.
తప్పేం మాది తప్పేం లేదు, మా వానిదే తల పలిగింది. మీరు మా మీదకే అపోజ్ చేస్తున్నారు సార్. అసలు తప్పేం లేదు మాది.
hyderabad లోని jeedimetla గాజుల రామారంలో కాల్పులం కలకలం రేగింది. ఇదే అంశానికి సంబంధించి తాజా సమాచారం మా ప్రతినిధి ఉషా live ద్వారా అందిస్తారు. ఉషా, చెప్పండి, ఈ ఘటన ఎప్పుడు జరిగింది? పోలీస్ అధికారులు ఏం చెప్తున్నారు?
శివాని, అర్ధరాత్రి ఎల్ఎన్ బార్ అండ్ రెస్టారెంట్ ఏదైతే jeedimetla గాజుల రామారం పరిధిలో ఉన్నటువంటి ఈ బార్ అండ్ రెస్టారెంట్ ఏదైతే ఉందో, ఈ బార్ అండ్ రెస్టారెంట్కి వచ్చేటటువంటి కస్టమర్లకు సంబంధించినటువంటి బైక్స్ ఆ బార్ అండ్ రెస్టారెంట్ ముందరే పార్కింగ్ చేసి ఉంటారు. దీనికి సంబంధించి ఏదైతే ఆ బైక్లు మొత్తంలో కూడా పార్కింగ్ చేసినటువంటి బైక్స్ మొత్తంలో కూడా పెట్రోల్ని చోరీ చేస్తున్నటువంటి నలుగురిని అయితే అక్కడ ఉన్నటువంటి క్యాషియర్ అఖిలేష్ పట్టుకోవడం జరిగింది. ప్రస్తుతం చూసుకున్నట్టయితే అఖిలేష్ ని అఖిలేష్ పట్టుకొనడంతో వెంటనే పూర్ణిమ అనేటటువంటి మహిళ, ఇందులో ఉన్నటువంటి పూర్ణిమ అనేటటువంటి మహిళ ఎవరైతే ఉన్నారో ఆమె తన భర్తకు ఫిర్యాదు చేయడంతో ఆ భర్త అక్కడికి చేరుకోవడము, బార్ అండ్ రెస్టారెంట్ దగ్గరికి చేరుకోవడము, అలాగే పూర్ణిమతో పాటు గౌతము, అలాగే అజయ్ ఈ ఈ నలుగురు కూడా అక్కడ ఉన్నటువంటి అఖిలేష్ మీద దాడికి దిగడము, గాల్లోకి కాల్పులు జరపటము. మొత్తం మీద చూసుకున్నట్టయితే ఈ కాల్పుల కలకలం బార్ అండ్ రెస్టారెంట్ ముందు ఒక చోరీ గ్యాంగ్ ఏదైతే ఉందో చోరీ గ్యాంగ్ దగ్గరికి ఈ వెపన్స్ ఎలా వచ్చాయి, అలాగే ఈ కాల్పులు ఎలా జరిపారు, వీరికి వెపన్స్ ఎవరు ఎక్కడి నుంచి వీరు తీసుకొచ్చారు అన్న కోణంలో పూర్తి స్థాయిలో jeedimetla పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి పోలీసులు అయితే దర్యాప్తు అయితే కొనసాగిస్తున్నారు. ఈ దందా వీరు ఎప్పటి నుంచి కొనసాగిస్తున్నారు, బార్ అండ్ రెస్టారెంట్ కి వచ్చేటటువంటి కస్టమర్లు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా పెట్రోల్ ఆగిపోవడంతో, పెట్రోల్ మార్గ మధ్యంలో బైక్ ఆగిపోవడంతో పెట్రోల్ లేని లేని ఏదైతే గుర్తించడము, మొత్తం ఈ ఈ దందా మొత్తం కూడా ఎప్పటి నుంచో జరుగుతున్న నేపథ్యంలో అఖిలేష్ అక్కడ ఉన్నటువంటి క్యాష్ క్యాషియర్ ఎవరైతే ఉన్నారో అఖిలేష్ గుర్తించి వీళ్ళని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకొనడంతో పట్టుబడినటువంటి వారు ఎలాగైనా దొరుకుతారు, పోలీసులకు పట్టు పట్టిస్తారు అన్న కోణంలో వెంటనే అతని మీద విచక్షణారహితంగా చర్యలకు పాల్పడము, కాల్పులకు దిగడం, ఏదైతే అతన్ని చంపడానికి కావచ్చు, అలాగే అతన్ని బెదిరించడానికి కావచ్చు, కాల్పులకు దిగడంతో అక్కడ ఉన్నటువంటి యాజమాన్యం మొత్తం కూడా పోలీసులకు కంప్లైంట్ ఇవ్వడంతో jeedimetla పోలీసులు కేసు ఫైల్ చేసుకుని ఈ నలుగురిని కూడా అదుపులోకి తీసుకున్నట్టుగా అయితే తెలుస్తుంది. Shivani.
Right, thanks for the updates Usha.